హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మా తిరుమల జర్నీ గురించి చూద్దామండి. చూడండి, మేమైతే తిరుపతి వెళ్ళాం కదా. వెళ్ళినప్పుడు మాకైతే ఫస్ట్గా మేము కాణిపాకం అయితే వెళ్ళామండి. చూడండి, మేము చిత్తూరు వాళ్ళు, ఈ సైడ్ వాళ్ళు ఎప్పుడు ఎవరు తిరుపతికి వెళ్ళినా ఫస్ట్ అయితే వినాయకుడి దర్శనం అయితే చేసుకొని కాణిపాకంలో మళ్ళీ అయితే తిరుపతికి వెళ్తారనమాట. చూడండి, ఇదైతే కాణిపాక వినాయకుడు అనమాట, కోనేరు. లోపలికి మొబైల్ ఎంట్రీ ఉండదండి. సో మనం ఇక్కడ కోనేరు దగ్గర అయితే ఫొటోస్ తీసుకోవచ్చు. సో ఇదంతా కూడా కాణిపాక వినాయక స్వామి టెంపుల్ అన్నమాట. చూడండి, మేమైతే ఫ్యామిలీతో వెళ్ళామన్నమాట. మేము ఇలా కోనేరు దగ్గరే ఫ్యామిలీతో ఫొటోస్ అయితే తీసుకున్నాము. దర్శనం అయితే అయిపోయింది. ఇక తిరుపతికి స్టార్ట్ చేసామండి. చూడండి, తిరుపతికి వెళ్తుంటే ఆ నేచర్ అయితే చాలా బాగుందండి. ఫుల్ గ్రీనరీ అన్నమాట. వ్యూ అనేది చాలా అంటే చాలా బాగునింది. ఆ కొండలు చూడండి, మా సైడ్ అయితే కొండలు తక్కువ అన్నమాట. ఇక్కడ కొండలంతా చూడండి ఎలా ఉందో. చూడండి, ఇప్పుడైతే మేము తిరుపతి దగ్గర దగ్గర ఉన్నామన్నమాట. చూడండి, ఇది ఎంట్రన్స్, తిరుమల ఎంట్రన్స్. మేము సిటీలోకి వెళ్ళకుండా ఇటే వచ్చామన్నమాట. స్టార్టింగ్లోనే ఒక రోడ్ ఉంటుంది కదండి, సో ఆ షార్ట్ కట్లో అయితే మేము తిరుమలకి వచ్చాము. చూడండి, వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. ఇలా వెళ్ళాలన్నమాట. సో ఇలా వెళ్తుండగా ఇక్కడ నెక్స్ట్ పాయింట్లో అయితే మనకి చెక్ చేస్తారనమాట. చూడండి, ఇక్కడైతే మనకి చెక్ చేస్తారు, మనకి బ్యాగ్లు అన్నీ చెక్ చేస్తారనమాట. మిషన్ ఉంటుంది అక్కడ, మనము లేడీస్కి సపరేట్గా జెంట్స్కి సపరేట్గా ఉంటుంది. చెక్ చేసుకొని ఇక మేమైతే కొండ ఎక్కుతున్నామండి. చూడండి, కొండ పైకి వెళ్తుంటే కింద తిరు తిరుపతి వ్యూ అయితే ఎలా ఉందో చూడండి. మనం పైన వెళ్తూ ఉంటే కింద వ్యూ అనేది ఇలా ఉంటుందన్నమాట. చూడండి ఎంత పైన, కింద హోమ్స్ అంతా తిరుపతిలో ఇలా ఉంటుంది. మేమైతే నేరుగా గుండు కొట్టుకుంటారు కదండి, అక్కడికైతే వెళ్ళాము. మేము ఆడవాళ్ళు అయితే మూడు కట్టింగ్లు ఇచ్చినాము. మా నాన్న అయితే గుండు కొట్టుకుంటున్నాడు చూడండి. సో ఈ విధంగా అయితే గుండు గీయించుకున్నాం.
గుండు గీయించుకొని అక్కడే కోనేరు పక్కన స్నానపు గదులు ఉంటాయి కదండి, సో అక్కడైతే మేము స్నానం చేసుకున్నాం. మేము రూమ్స్ అయితే సపరేట్గా అయితే తీసుకోలేదు. అక్కడే కోనేరు ప్రక్కన ఉన్న స్నానపు గదులు అయితే చేసాము. కోనేరు పక్కన అయితే క్లీన్గా బాగుంది. ఇదైతే వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం అన్నమాట. చూడండి, ఇది కొండ మీద నైట్ వ్యూ ఇలా ఉంటుందన్నమాట. మేమైతే స్నానాలంతా చేసుకున్న తర్వాత అన్నప్రసాద కేంద్రంకి అయితే వెళ్ళాము. అక్కడ ఫ్రీ భోజనాలు పెడతారు, మనకి కడుపు నిండా పెడతారనమాట. ఎంత కావాలంటే అంత పెడతారండి, ఫుల్గా పెడతారు. వైట్ రైసు, పప్పు, సాంబారు, రసము, మజ్జిగ కూడా వేస్తారనమాట. మాకు ఆ సాంబార్లు రసంలో తినేలోపే కడుపు నిండిపోయిందనమాట. చూడండి, వ్యూ అయితే ఇలా ఉంటుంది నైట్లో. నేనైతే స్నానం అయ్యాక నామ్ నాకు ఈ విధంగా నామ్ పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి కొండ మీద. సో అందుకనేసి నామ్ అయితే పెట్టించుకుంటున్నాను. ఫస్ట్ వాళ్ళు చిన్నగా పెట్టారు, నాకు పెద్దగా నామ్ పెట్టుకోవాలంటే ఇష్టము. సో అందుకనేసి పెద్దగా పెట్టమని అడిగితే పెద్దగా పెట్టారనమాట. చూడండి, ఈ విధంగా అయితే పెద్దగా నామ్ పెట్టారు. నాకు ఇలా పెట్టుకోవడం ఇష్టం అన్నమాట, అందుకు అలా పెట్టించుకున్నాను. సో ఇప్పుడైతే మేము తడికొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం లోపలికి అయితే వెళ్ళామన్నమాట. లోపలైతే వ్యూ ఇలా ఉంటుందండి స్టార్టింగ్లో. చూడండి, ఇక్కడైతే వ్యూ ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది చూసుకొని మనం లోపలైతే భోజనం చేయడానికి వెళ్ళొచ్చు అనమాట. చూడండి, ఇలా మొత్తం చూసుకొని ఇక మేమైతే భోజనశాలకి ఎంటర్ అయ్యాము. అన్నప్రసాద కేంద్రం చూడండి, ఇలా అందరూ భోజనాలు అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ ఖాళీగా ఉంటే అక్కడ మనం కూడా వెళ్ళి కూర్చొని తినచ్చు అనమాట. మేమైతే టేబుల్లో ఇక్కడ కూర్చున్నాం చూడండి. ఫస్ట్గా మనకి స్వీట్ పొంగల్, బీట్రూట్ పళ్ళెం, చట్నీ వేశారనమాట. మళ్ళీ వైట్ రైసు, బాల్ సాంబారు, రసము, మజ్జిగ వేస్తారు. కడుపు నిండా పెడతారనమాట. మనకి ఎంత కావాలో అంత తినచ్చు. అయ్యాక మాకు నైట్ అంతా పట్టిందనమాట దర్శనం అవ్వడానికి. దర్శనం చేసుకోగానే మార్నింగ్ అయింది. బయట బయట వచ్చాక చూడండి, ఇక్కడైతే కర్పూర హారతి ఇస్తూ ఉంటారు. మనం ఇక్కడ అంటించుకోవచ్చు, టెంకాయలు కానీ ఇక్కడ కొట్టుకోవచ్చు. సో ఈ గోపురంకి ఎదురుగ్గా స్ట్రైట్గా చూడండి, మేమైతే ఇక్కడైతే ఫొటోస్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో అంతకుముందు లోపలికి వెళ్ళేటప్పుడు మొబైల్స్ అలా ఉండదు కదండి. సో మనం ఇలా బయట వచ్చాక అయితే ఈ విధంగా ఫొటోస్ తీసుకోవచ్చు. సో ఇలా అయితే మేము ఫొటోస్ తీసుకున్నాం అన్నమాట. తీసుకున్నాక ఇది చూడండి టీటీడీ కళావేదిక అనమాట. ఇక్కడైతే స్వామివారి పాటలంతా పాడుతూ ఉంటారనమాట. దీన్ని నాద నీరాజనం అని కూడా అంటారు. ఇక్కడ ఎప్పుడు స్వామివారి భక్తులను చూడండి ఈ విధంగా పాటలు పాడుతూ ఉంటారనమాట స్వామివారికి. ఇలా ఇది మొత్తం చూసుకొని మేము మాకు దర్శనం అయిపోయింది కదా, సో ఇలా కొండ మీద చూడాల్సినవన్నీ చూసుకొని వెళ్ళామన్నమాట. సో ఇది చూసుకున్నాక మీకు కోనేరు వీడియో తీయడం మర్చిపోయింటి కదండి, సో అందుకనేసి ఇప్పుడు వెళ్ళేటప్పుడు కోనేరు వీడియో కూడా తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఈ గోపురం దగ్గర పక్షులు చాలా ఉంటాయండి. పావురాలు పావురాలు మేత తింటూ ఉంటాయన్నమాట. వాటిని చూపిద్దామని అది కూడా వీడియో తీసుకున్నాను చూడండి. ఈ విధంగా అయితే పావురాలు చూడండి ఎంత బాగా తింటూ ఉందో. సో ఇలా ఇలా అయ్యాక ఈ గోపురం అటు సైడే రైట్ సైడే మనం ఇప్పుడు కోనేరుని చూద్దాం. చూడండి కోనేరు అయితే ఈ విధంగా ఉంటుంది తిరుమలలో కోనేరు చూడండి. మనము డే టైంలో అయితే ఇక్కడ కూడా స్నానాలు చేసుకోవచ్చు అనమాట. నైటు లిమిట్ టైం టైం ఉంటుంది అనమాట దీనికి కూడా. మేము యాక్చువల్గా కోనేరులో స్నానం చేద్దామనేసి వెళ్ళాము, కాకపోతే మేము వెళ్ళేలోపు క్లోజ్ చేసేసిండ్రండి, అందుకనేసి స్నానపు గదిలో చేసామన్నమాట. ఇప్పుడు మార్నింగ్ కదా, సో మళ్ళీ ఓపెన్ చేశారు, అందరూ అక్కడే స్నానం చేస్తున్నారు చూడండి. మాకైతే కోనేరులో స్నానం చేయడం ఇష్టము, కానీ నైట్ వెళ్ళాం కదా క్లోజ్ అయిపోయింది, అందుకనేసి స్నానపు గదిలో చేసామన్నమాట. యాక్చువల్గా నేను గుడికి కొండ ఎక్కేటప్పుడే మేము అనుకున్నాను ఈ విధంగా ఏనుగు కనిపిస్తే బాగుండు అనేసి అనుకున్నానండి. నేను ఇంతవరకు ఏనుగు అయితే ఒక్కసారి కూడా చూడలేదన్నమాట. కొండ దిగే దిగుదామని ఇక బయలుదేరే టయానికి ఏనుగు వచ్చిందనమాట అడ్డంగా చూడండి. ఇక మేమైతే దిగేసి వెళ్ళి ఏనుగు దగ్గర ఈ విధంగా అయితే బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇక కొండ దిగేటప్పుడు ఇక్కడ చూడండి ఎంట్రన్స్లో ఈ విధంగా అయితే ఉందన్నమాట వెంకటేశ్వరునిది. ఇక కొండ మీద ఎలాగో వెంకటేశ్వరుడు పక్కన ఫోటో తీసుకోలేదు కదా అనేసి ఇలా కింద ఈ విధంగా అయితే ఈ వెంకటేశ్వర స్వామి పక్కన అయితే ఫోటో తీసుకుందాం అనేసి మేము ఇలా నిలిపి ఇక్కడ ఇది వీడియో తీసుకుంటూ ఫోటో తీసుకున్నాం అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.